మీకు తెలుసా విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ చేయడం అంటే ఏంటో? దేవుని విగ్రహాలను ఇంట్లో పెట్టుకొని పూజిస్తే ఏమవుతుందో మీకు తెలుసా? పెద్ద విగ్రహాలను పెట్టుకోవచ్చా? మీకు తెలుసా విగ్రహారాధన గురించి మన పురాణాలు చెప్పిన రహస్యాలు ఏమిటో? మన పురాణాల ప్రకారం విగ్రహాలు ప్రాణప్రతిష్ఠ చేయబడినవి, సాధారణ విగ్రహాలు అనే రెండు రకాలుగా చెప్పబడ్డాయి.
విగ్రహ
ప్రాణప్రతిష్ఠ చెయ్యని బొటని వేలు నుండి గరిష్టంగా పన్నెండు అంగుళాల వరకు మాత్రమే ఎత్తు ఉండే శాంతి స్వరూప దేవతా విగ్రహాలు మాత్రమే గృహస్థ ఆశ్రమానికి అనుకూలంగా చెప్పబడింది. అదే ఒక్కసారి మంత్రతంత్రాలతో శాస్త్ర ప్రకారం ప్రతిష్ఠ చేయబడిన విగ్రహాలు అది దేవతా నివాసంగా మారుతుంది.
ప్రాణ అప్
ఇప్పుడు నిత్య పూజలు, సేవా నియమాలు తప్పనిసరిగా పాటించాలి. నారద పురాణం ప్రకారం నిత్య పూజలు చేయని వారు దేవతను బంధించకూడదని, అంటే ప్రాణ ప్రతిష్ఠ చేయకూడదని చెప్పబడింది. పద్మ పురాణం, అగ్ని పురాణం ప్రకారం ప్రాణ ప్రతిష్ఠ చేయని రూపం దర్శనార్థమే కాని దైవ నివాసం కాదని చెప్పబడింది.
ప్రాణ దర్శ
పద్మ పురాణం ప్రకారం ప్రతిష్ఠిత దేవత నిత్యం సేవాం ఆపేక్షతే అని చెప్పబడింది.
ప్రా దే
ప్రాణ ప్రతిష్ఠ చేస్తే దేవుడు విగ్రహంలో స్థిర నివాసం పొందుతాడని, నిర్లక్ష్యం చేస్తే దోషమని చెప్పబడింది. గృహ శాంతి కోసం శాంతి స్వరూప దేవతా విగ్రహాలు ఉత్తమం.
శాంతి
అంటే గృహం భక్తికి కేంద్రం, ఆలయం శక్తికి కేంద్రం. నారద పురాణంలో అల్ప ప్రతిమ హే శ్రేయసి అని చెప్పబడింది.
గృహ
పెద్ద విగ్రహం దేవీ దేవతల స్థిర నివాసం అవుతుంది. అందుకే ప్రాణ ప్రతిష్ఠ చేయబడిన విగ్రహారాధన మనల్ని కట్టిపడేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక రహస్యాలను తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.
ఈ.